మేషరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. మానసికంగా కొంత ఆందోళన కూడా కలిగించవచ్చును. మీకు ఈరోజు మీ ప్రయత్నాలు ఫలించి ధనపరంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతాయి. మీకు రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కొంత కలిసి వస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు కొంత ఫలిస్తాయి. సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నంలో ఉన్నవారు కూడా ఈరోజు కొంత అనుకూలంగా ఉంది. మేషరాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 3 వత్తులతోని నెయ్యితో దీపం వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. పనులు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. ధనపరంగా మీకు అనుకూలంగా ఉంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈరోజు శుభకార్యాల లోపల కూడా మీరు పాలు పంచుకునే అవకాశం ఉన్నది. వృషభ రాశి వారు ఈరోజు మీ ఇంటి దేవునికి 5 వత్తులతోని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా అనుకూలంగా ఉంది. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. వివాహాది ప్రయత్నం చేస్తున్న వారు శుభకార్యాలకు సంబంధించి కొంత ముందుకు సాగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా ఈరోజు కొంత అనుకూలంగానే ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి దేవత కులదేవతకు ఆవు నెయ్యితో దీపం వెలిగించి మీ పనులు ప్రారంభించుకోండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.